Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నయనితోపాటు మణికంఠ ప్రాంతానికి గురువు గారు కూడా వెళ్తానని చెప్పడంతో ఇవాళ ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నయని తనని మణికాంత ప్రాంతానికి సాగనంపమని విశాల్కి చెప్తుంది. దానికి విశాల్ పౌర్ణమి గడియలు మొదలయ్యాయి అనుకునేలోపు నీ మాటలతో చీకటి నింపుతున్నావని అంటాడు. నిన్ను పంపించడం నా వల్ల కాదని విశాల్ కూడా ఎమోషనల్ అవుతాడు. అప్పుడు నయని, నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను అనే దానికంటే మీరు పంపించారు అనేది నాకు కొండంత ధైర్యం ఇస్తుంది అని అంటుంది. ఏమైనా జరిగితే జీవితాంతం నేను పశ్చాత్తాప పడాలని ఇలా చేస్తున్నావా నయని అని విశాల్ అంటాడు. ఏం జరిగినా నేను గర్వపడడానికి మిమ్మల్ని ఇలా చేయమని అంటున్నాను అని నయని అంటుంది. సరే నయని, సూర్యాస్తమయం అయితే వెళ్దువుగాని అని విశాల్ అంటాడు. ఈలోపు స్వామీజీ గారిని ఒకసారి కలిసి వస్తాను బాబుగారు అని నయని అంటుంది. విక్రాంత్ ఫైల్స్ చూస్తుంటే సుమన వచ్చి సంతకం పెట్టే పవర్ మీకు ఇచ్చేశారా అని అడుగుతుంది. దానికి విక్రాంత్ రేపు నయని వదిన విశాల్ చేయి తగ్గించేస్తే విశాల్ బ్రో మొదటి సంతకం ఈ ఫైల్స్ మీద పెడతాడని అంటాడు. దానికి సుమన ఆ మణికాంత ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రారు అని, గాయత్రీదేవి వెళ్ళినా సరే తిరిగి రాలేరని అంటుంది. దానికి విక్రాంత్ నయని వదినకు మాత్రమే ఆ హక్కు ఉందని, ఆవిడ మాత్రమే ఆ ప్రాంతానికి వెళ్ళగలదని, నీలాంటి వాళ్ళు కూడా వెళ్ళలేరని అంటాడు. ఇక నయని గురువుగారి దగ్గరకు వెళ్తుంది. స్వామి, తేలు కుట్టిందని ఎన్ని చేయాలో అన్ని చేసినా ఫలితం లేకుండా పోయింది. బాబుగారు బాధపడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆ చేతికి చలనం లేకుండా పోయింది. తేలు కుడితే అలా అవుతుందా అని నయని అడుగుతుంది గురువుగారిని. గురువుగారు తన దివ్య దృష్టితో చూసి వృశ్చికాన్ని మచ్చిక చేసుకుని దానికి మాయా ప్రయోగం చేసినందుకే అలా జరిగింది నయని అని అంటాడు. ఎవరు చేసుంటారు స్వామి, ఇది తిలోత్తమ అత్తయ్య పనినేనా? ఇప్పుడు ఆవిడ సంగతి చెప్తా అని నయని అంటుంది. ఆగు నయని, ఆవేశపడకు. వాళ్ళ దుర్మార్గాన్ని తెలిసిన దానికి నువ్వే శిక్షించాలి అనుకుంటే ఎప్పుడో తిలోత్తమ కన్ను మూసేది కదా అని గురువుగారు అంటారు. అవును స్వామి, గాయత్రి అమ్మగారి చేతిలో తిలోత్తమ అత్తయ్య ప్రాణాలు పోవాలని ఇన్నాళ్ళు చూశాను. కానీ బాబుగారి ప్రాణం నలిపేయడమే తిలోత్తమ అత్తయ్య ఉద్దేశమైతే చూస్తూ ఎలా ఊరుకోమంటారు అని నయని అంటుంది. నయని, నీకు నీ బిడ్డలకు తప్ప ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే గుర్తించే నువ్వు ఈసారి ఎందుకు కనిపెట్టలేకపోయావా అని ఆలోచించావా? నువ్వు విశాల్కి ఎదురయ్యే ప్రమాదం పసిగట్టకుండా నిలువరించారు అమ్మా. రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోతుంటే నువ్వు దిగులు పడకుండా అతనికి నయమయ్యే మార్గం అన్వేషిస్తావని అందరికీ నమ్మకం. ఇప్పుడు నువ్వు మణికంఠ ప్రాంతానికి వెళ్ళినా అది అంత సులభంగా ఫలించదు. తీరా నువ్వు అక్కడికి వెళ్ళినా అక్కడ ఆ తల్లి ఎదురుగా ఉండే నీటి దీపం వెలిగించాలి. నీటి దీపమా? అది ఎలా వెలుగుతుంది అని నయని స్వామీజీని అడుగుతుంది. నీరు పడితే దీపం ఆరిపోతుంది కదా అని అంటుంది. ఈ పరీక్షలో నువ్వు నెగ్గితేనే పంచకమని దక్కించుకోగలవు తల్లి.
అని గురువుగారు అంటారు. అసాధ్యమైన పని చెప్పి దాన్ని పూర్తి చేయడం ఎలా స్వామి? నీటి దీపం ఎలా వెలిగించాలో చెప్పండి స్వామి అని నయని అంటుంది. మానసాదేవి దగ్గరకు వెళ్ళిన తర్వాత నువ్వు రాయాలి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను నయని. నేను సూచించిన మార్గం బట్టి నువ్వు సమయస్ఫూర్తితో ఆలోచించు. నువ్వు మణికాంత ప్రాంతానికి వెళ్లే ముందు నేను కలుస్తాను అని గురువుగారు అంటారు. నయని ఎక్కడికి వెళ్ళిందని తిలోత్తమ హాసినిని అడుగుతుంది. ఇంతలో నయని వస్తుంది. కనిపించడం లేదా అని హాసిని అంటుంది. స్వామీజీ రాత్రికి మణిక్రాంత ప్రాంతానికి వెళ్ళమన్నారని నయని వాళ్ళతో చెప్తుంది. అక్కడ నీటి దీపం గురించి నయని చెప్తుంది. గురువుగారు చెప్పింది నయని చెప్తే తిలోత్తమ వాళ్ళు షాక్ అవుతారు. ఏం రాయమన్నారా అని అందరూ ఆలోచిస్తారు. రాత్రి అవుతుంది. గాయత్రి పెట్టె దగ్గరకు వెళ్తే దురంధర పట్టుకుంటుంది. గురువుగారు వస్తారు. అందరూ నయనికి జాగ్రత్తలు చెప్తే నయనితో పాటు నేను వెళ్తానని గురువుగారు చెప్తారు. అందరూ సంతోషిస్తారు. తనకి ఏమైనా అడిగేవాళ్ళు ఎవరు లేరని నేను వస్తానని గురువుగారు అంటారు. మీకు ఏమైనా అయితే ఎలా అని నయని వద్దని అంటుంది. ఇక గురువుగారు పెట్టె దగ్గరకు వెళ్తుంటే గాయత్రి పాప గురువుగారి కండువ పట్టుకొని వదలదు. దాంతో గురువుగారు పెట్టె పట్టుకోకుండా నయనికి తీయమని అంటారు. నయని పత్రాలు ఆధారంగా వెళ్దామని గురువుగారు చెప్తారు. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.